భారతదేశంలోని మూడవ కాలేజీగా గుడివాడలో డాక్టర్ గురురాజు హోమియోపతి ప్రభుత్వ కళాశాలని గత జగన్ ప్రభుత్వం పట్టించుకోకపోవటం వలన గతంలో శాంక్షన్ చేసిన ఇరవై మూడు పోస్ట్ గ్రాడ్యుయేషన్ సీట్లని రద్దు చేసినట్లు ప్రకటించిందని మాజీ మున్సిపల్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు విమర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ విభాగానికి సంబంధించిన మూడు హోమియో మెడికల్ కళాశాలల్ని ముంబై, కోల్కతా, గుడివాడలో గతంలో నెలకొల్పారని తెలియజేశారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో వైద్యశాఖ మంత్రిగా ఉన్న డాక్టర్ కామినేని శ్రీనివాసరావు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి గుడివాడ హోమియో కళాశాలకి ఇరవై మూడు పీజీ సీట్లని శాంక్షన్ చేయించారని చెప్పారు. పట్టణ అధ్యక్షులు దింత్యాల రాంబాబు, డాక్టర్ గోర్జీ సత్యనారాయణలు పాల్గొన్నారు.
మా అన్ని రాజీ పడిపోతుంది.
మా ముసలాడు రాలేదా?
అదే ఇదే
వచ్చిన ఈ మాట.
బాబు అన్ని కొంచెం వెనక్కి మాస్టర్.
Doctor Gururaju government homeopathic medical college, Eluru రోడ్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీ చాలా పురాతనమైనది. భారతదేశంలోనే, ఆంధ్ర రాష్ట్రం కాదు, భారతదేశంలోనే మూడు మెడికల్ కాలేజీల్లో ఒకటి బాంబే, ఒకటి కలకత్తా, మూడోది గుడివాడ. అటువంటి చరిత్ర ఉన్నటువంటి గురురాజు హోమియోపతి కాలేజీలో గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, అప్పుడు కామినేని శ్రీనివాస్ గారు హెల్త్ మినిస్టర్గా ఉన్నారు. అప్పుడు గుడివాడకి పీజీ సీట్లు తీసుకురావడం అయింది. హోమియోపతి ఎండి సీట్లు ఇరవై మూడు సీట్లు. పిల్లలు ఇక్కడ చదువుకుని యూజీలో చదువుకున్నటువంటి పిల్లలు పీజీ కోసం వేరే ఊళ్ళకి వెళ్లకుండా ఆ పీజీ సీట్లు కూడా ఆ రోజున శాంక్షన్ చేయించడం, వెనకమాల ఒక ఇరవై మూడు కోట్ల రూపాయలతో రీసెర్చ్ సెంటరు, ల్యాబ్, అధునాతనమైనటువంటి బిల్డింగ్లు తీసుకొచ్చి ఆ రోజున కన్స్ట్రక్ట్ చేశాం. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో దరిద్రం పట్టినట్టు పట్టింది. ఎక్కడ మళ్ళీ ఆ బిల్డింగ్లు చూడండి, ఐదేళ్ళు పూర్తయినా ఎక్కడున్న బిల్డింగ్లు అక్కడే ఉన్నాయి. స్టాఫ్ లేరు, కొత్త రిక్రూట్మెంట్ లేదు, రిటైర్ అయిపోయిన వాళ్ళు రిటైర్ అయిపోయారు. వీళ్ళు చేసిన పనికి ఈ రోజున department of AYUSH central government.
ఎంతో పెద్ద పేరు, అనేక మంది డాక్టర్లు ఇక్కడ తయారై వైద్య సేవలో ప్రజలతోటి మమేకమవుతున్నటువంటి పరిస్థితి ఈ గుడివాడ నుంచే కలగడం చాలా గొప్ప విషయం. అటువంటి పురాతనమైనటువంటి మంచి మంచి ప్రొఫెసర్లు ఉన్నటువంటి కాలేజీని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ విధంగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం వెనకాల రీసెర్చ్ సెంటర్, ముఖ్యంగా ఇదివరకు రీసెర్చ్ సెంటర్ వాటి మీద ఉండేది. అటువంటి రీసెర్చ్ సెంటర్కి పెద్ద బిల్డింగ్ కట్టి ఇక్కడికి తీసుకొచ్చినటువంటి ఘనత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి. ఆ తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పూర్తిగా పిల్లల యొక్క చదువులనే కాలరాజేసే విధంగా, వాళ్ళ అభివృద్ధి కుంటుపడే విధంగా, వాళ్ళ ప్రజలకు వైద్య సేవలు అందించడానికి వీలు లేని విధంగా వీళ్ళు ఏమాత్రం పట్టించుకోకుండా, కనీసం నామ్స్ కూడా పాటించకుండా. ఎందువల్లంటే నామ్స్ అనేది ఇవాళ ఒక గ్రేడ్ రావాలి అంటే ఒక కాలేజీకైనా ఒక హాస్పిటల్కైనా.
ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టింది ఎందుకంటే, ముఖ్యంగా ఒక విద్యా వ్యవస్థ నాశనం అయిపోతుంది అని ప్రజాప్రతినిధుల ద్వారా కొరకు వచ్చి విద్యార్థులు అభ్యర్థించి వాళ్ళ కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు. కేవలం ప్రజాప్రతినిధి అనేవాడు ప్రజలకు సేవ చేయాలి, వాళ్ళ కష్ట నష్టాలు చూడాలి, ఆ బాధ్యత లేకుండా వ్యవహరించినందుకు ఈ ఐదేళ్లలో తాను ఏమాత్రం బాధ్యత తీసుకోకుండా విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేయడానికి చేసిన నష్టం వల్ల అది పూరించడానికి ఒక కొత్త శక్తి ఆరంభించింది. అదే ప్రజావేదిక గుడివాడ. వెనుక మనకు మనం చేసుకున్న పుణ్యం ఏంటంటే, ఇంతకాలానికి వెనిగండ్ల రాము అనే ఒక వ్యక్తి తెలుగుదేశం నిర్ణయించిన అభ్యర్థిగా వచ్చి మన గుడివాడ కష్ట నష్టాలు తీర్చడానికి వచ్చాడు. చాలా సంతోషం. ప్రజాప్రతినిధిగా మనం వెళ్ళబోసుకున్న కష్టాన్ని తీర్చడానికి ఆయన అహర్నిశలో కృషి చేస్తున్నారు. అదేవిధంగా విద్యార్థులు వచ్చి అభ్యర్థించినప్పుడు వెంటనే నేను, మన చైర్మన్ గారు ఎలవరి శ్రీనివాసరావు గారు, రావి వెంకటేశ్వరరావు గారు, మేమంతా సభ్యులను వెళ్ళి